మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నాది చంద్రకళ జ్యువెలర్స్ 4/1 బ్రాడీపేట. అన్నదమ్ముల సమస్యగా అన్నయ్య నన్ను హింసించి వేధించి 4 రకాల ఇబ్బంది పెట్టి ఒక 6 నెలల నుంచి నాకు మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు, ఖర్చులు ఇవ్వట్లేదు, లెక్క జమ లేకుండా చంద్రకళ జ్యువెలర్స్ రావటం లేదు. నాకు ఆరోగ్యరీత్యా
సో ఇది అన్నదమ్ముల ఇద్దరి మీద ఉంది. సో ఆయన మిమ్మల్ని రానివ్వట్లేదు.
నాకు ఆధారం లేకుండా చేసి అండబలంతో పోలీసుల అధికారంతో రాజకీయంగా ఒక బంగారు కొట్టు రాజేష్ గారి ఆధ్వర్యంలో సురేష్, ఇంకోళ్ళు మెహరు, సురేష్, వసంత గారు వీళ్ళందరూ దౌర్జన్యం చేసి మా కొట్టుకు రానికుండా పోలీసుల ఆధ్వర్యంలో తాళాలు వేస్తే, పొద్దున పూట వేస్తే వాళ్ళు దారుల్లో తాళాలు వేస్తే మళ్ళీ సాయంత్రం 5 గంటలకి రాబరీ చేసి ఎవరికి నచ్చిన విధంగా అనుకూలంగా వాళ్ళకి పిలిపించి వెండి బంగారం నగలు పంచిపెట్టారు. నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇవ్వమన్నారు. వెళ్ళి కూర్చుంటే ఆ రోజు వర్షం అవటం వల్ల ఇట్లానే బయట కూర్చోబెట్టి ఆరోగ్యరీత్యా మా అబ్బాయి వీడియో చూపించినా మీరు పార్ట్నరే కదా ఆయన కూడా, మీరు కూడా వెళ్ళండి అని 6ంటికి ఆయన 9 దాకా కూర్చోబెట్టి 4 షీట్లు రాస్తే అది షార్ట్ చేసి కెమెరా చూపించినా మీరు కూడా వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్తే దౌర్జన్యంగా నన్ను 30 మంది ఎగబడి నా తరపున బంగారం తీసుకొని ఆయన తరపున అందరికి పనిచేసి దౌర్జన్యం చేసి ఇంటి దగ్గర మా కుర్ర వాళ్ళని కొట్టి వాళ్ళ మీద కేసు పెట్టి నా దగ్గర రానియకుండా సిఐ గారు వారం రోజులు తిప్పుతూ వాళ్ళు పెట్టారు మీరు పెట్టారని కేసు నాకు ఫైలు ఎఫ్ఐఆర్ రాయకుండా ఇబ్బంది పెడుతూ అనారోగ్య పాలనతో ఉన్న కనకరించకుండా న్యాయం చేకూర్చాలని, నాకు నా వాటా నాకు పంచాలని, నా షాపు నాకు రావాలని అర్జీ పెట్టుకోవడానికి ఎస్పీ ఆఫీస్కి వస్తే ఎస్పీ గారు లేరు. కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. నాకు అన్యాయం జరుగుతుంది, నన్ను వీలైనంత త్వరలో నన్ను ఆరోగ్యవంతంగా చేసుకోవాలన్న డబ్బులు అధికారంగా నాకు అవకాశం లేదు, కొద్దిగా కనకరించి నన్ను ఆదరించి నా ఫ్యామిలీని కాపాడమని కోరుకుంటున్నా. నాకు ప్రాణ నష్టం ఉంది, ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు, చంపుతానంటున్నారు. మా అమ్మాయిని సోదరుడైన మా అన్నయ్య కొడుకు అసభ్యంగా ప్రవర్తించి చేతులు వేసి గందరగోళంగా చేసిన సందులో 20 కోట్లున్నా నాకు ఆదరణ అధికారం బలంతో
అంటే సొంత చెల్లె అవుతారా?
అక్కయ్య అవుతుంది.
అక్క అవుతుంది. సోదరు అవుతున్నా కూడా అసభ్యంగా ప్రవర్తించారా?
అబ్బాయి కొట్టి తిట్టి బూతులు తిట్టి అనారోగ్య పాలు చేస్తున్న నన్ను ఇంకాస్త క్షీణించేస్తున్నారు. అదండి సార్.
మరి ఏ రకంగా నష్టం జరిగిందమ్మా మీకు? ఇంకా
షాప్లోకి 2024 నుండి రానియలేదు సార్ షాప్లోకి. మేమేంటంటే షాప్లో బంగారం తగ్గిపోతుంది, లెక్కలు అడుగుతారని తిడుతున్నాడు ఆయన. సరే మధ్యలో ఒకసారి సెటిల్మెంట్ అయ్యి మధ్యలో ఆగస్టు సెప్టెంబర్ నుండి వెళ్ళాము ఒకసారి 3 నెలలు. మళ్ళీ లెక్కలు తేడా వస్తున్నాయని చెప్పి అడిగామని చెప్పి ఫిబ్రవరి నుండి రానిలా. మధ్యాహ్నం 2 to 6:30 మేము వెళ్తాం షాప్లోకి. వాళ్ళ ఆవిడ వాళ్ళ అబ్బాయి కూర్చొని షాప్లో రానియకుండా కౌంటర్లో రానియకుండా గొడవలు చేశారు. సరే అని చెప్పి జనసేన పార్టీలో ఆ కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళ అబ్బాయి ఈయన కలిసి ఇద్దరు రాడ్లు వేసి మమ్మల్ని దౌర్జన్యం చేశారు మా అమ్మాయి మీద నా మీద. సరే జనసేన కంప్లైంట్ ఇస్తే అక్కడ నుండి అరండల్పేట ఆఫీస్కి వచ్చింది, డిఎస్పీ దగ్గర కూడా వెళ్ళింది. అయినా సరే అక్కడ మాకు జరగలేదు, ఏం న్యాయం జరగలేదు.
ఎందుకని జరగలేదు న్యాయం?
ఏం వాళ్ళు ఏం మాట్లాడట్లేదు సార్. మాట్లాడితే ఆ లెక్క అంటాడు, ఈ లెక్క అంటాడు, మీరు అడిగిన లెక్కలు చెప్పడు, బంగారం తీసేస్తారు. కరోనా టైంలో మా ఆయన హెల్త్ బాగుండకపోతే అప్పుడు కూడా 3 కిలోలు బంగారం, 60 కిలోలు వెండి కరిగిచ్చేసుకున్నాడు, అది కూడా రికార్డింగ్ ఉంది. మళ్ళీ తర్వాత సెటిల్మెంట్ రాసుకుని నాకు ఒప్పుదల పత్రం రాసుకుని మళ్ళీ షాప్లోకి వెళ్ళాం. అయినా సరే అట్లాగే మోసం చేస్తున్నాడు. ఏం చేసినా సరే మాకు సమాధానం చెప్పడు, లెక్కలు అడిగితే చెప్పడు, ఏం ఎందుకు చెప్పాలి నీకు అని బెదిరిస్తాడు. అది అయిపోయిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ తీసేసారు, లెక్కలు రాయడు. మళ్ళీ 2000 అదేంటి మధ్యలో ఫిబ్రవరి నుండి షాప్ నుండి బయటకు వచ్చేసాము. మళ్ళీ మే నెలలో షాప్లోకి వెళ్ళి కూర్చున్నారు, రానియట్లేదని వెళ్ళి కూర్చుంటే గట్టిగా పోలీసులు వచ్చి గొడవ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు వచ్చి తాళాలు వేశారు ఇద్దరి మీద. ఇద్దరి మీద వేస్తే మళ్ళీ మొన్నాటి షాప్ తాళాలు పగల కొట్టుకుని ఆయన వరకు కొట్టుకుని సైడ్గా ఉన్న బంగారం అంతా సైడ్ చేసేసుకున్నాడు. నేను మళ్ళీ కంప్లైంట్ ఇస్తే తాళాలు వేశారు పోలీసులు. దగ్గర ఉండి వేస్తే మళ్ళీ ఈ మధ్య ఏం చేశారు, పోలీస్ స్టేషన్ పిలుస్తుంటే మేము అన్నాం మాకు లెక్కలు చెప్పండి, మేము తాళాలు తీయము అంటే అదేంటి సీఏ గారు షాప్లో స్టాక్ ఎంతో లెక్కేసుకోండి అన్నారు. లెక్కేసుకుంటే మేము పెట్టిన బంగారానికి మళ్ళీ 2 కిలోలు తేడా వచ్చింది. ఆ లెక్క చెప్పకుండా తాళాలు తీయమంటారు. అప్పులందరినీ మేమే పంపిస్తున్నాడు. అప్పులను మేము బాకీలు తీర్చేస్తుంటే అంకుల్ మాకు బాకీ ఇవ్వలేదు, బాకీ తీర్చలేదని చెప్పి ఆయన సొంతగా పెట్టేసుకున్న సంతకాలు ఆయన బెదిరిస్తున్నాడు అనమాట. నేను ఆ పవిత్ర డైమండ్స్ విజయవాడ పవిత్ర రాజేష్ వాళ్ళు వాళ్ళ కుర్రోళ్ళు అందరు కలిసి వచ్చి తాళాలు పగల కొట్టుకుని వీళ్ళు వాళ్ళందరూ కలిసి చేశారు షాప్ తాళాలు. మేము తీయొద్దని చెప్పి ఎంత చెప్పినా కూడా వినకుండా రాజేష్ వీళ్ళందరూ ఆ కుర్రోళ్ళు అందరూ వచ్చి తీసేశారు మొత్తం. మీ అడ్డం పడితే మమ్మల్ని తోసేశారు సార్. లేడీస్ ఎవరో ఇద్దరు వచ్చారు, ఒక నా చీర పీకేశారు, మా అమ్మాయి డ్రెస్ పీకేశారు. మేము అది సరి చేసుకునే లోపల లోపల మొత్తం దూరిపోయి లోపల తోసేసుకుంటూ లోపలికి వచ్చారు. వసంత మల్లేశ్వరి అని పేరు ఇద్దరు ఆడవాళ్ళు.
కానీ ఇప్పుడు అధికారులకి కంప్లైంట్ చేస్తే ఏమన్నారు?
వాళ్ళు అంటారు అదేంటి ఆయన కూడా ఓనరే కదా, కూర్చొని మాట్లాడకుండా అంటారు. మీ అన్న ఇలా దౌర్జన్యం జరిగింది సార్, బంగారం అంతా వెళ్ళిపోయింది, మాకేం న్యాయం జరగలేదు, ఆ కాటాలు కూడా వేసుకోకుండా ఎవరికి వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు బస్తాలు బస్తాలు అని చెప్పని మేము అన్నాం. వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, సమాధానం చెప్పట్లేదు. ఆయన మా వర్షంలో కూర్చోబెట్టారు, మేమేమో లోపల ఆపుదామని చెప్పి కూర్చున్నాం అక్కడ షాప్ దగ్గర. నేను మా అమ్మాయి, మా అబ్బాయి మా వారేమో పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చున్నారు. వర్షంలోనే కూర్చోబెట్టారు, ఆయన మెట్లు ఎక్కలేకపోయాడు, అయినా సరే వర్షంలోనే అలా రోడ్డు మీద కూర్చోబెట్టారు. ఏ సమాధానం లేదు. ఇప్పుడు 4-5 రోజులు రోజు తిరుగుతున్నాం, అయినా సరే ఏం లేదు. సరే ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇద్దామంటే అక్కడ ఏం సార్ లేరని ఇటు వచ్చాం మేము.
సో ఇక్కడికైనా ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి?
నాకేం కనబడట్లేదు సార్, ఏం కనబడట్లేదు, ఏం జరిగిందో తెలియట్లేదు. కానీ ఎవరున్నారో అర్థం కావట్లేదు. కానీ అసలు మా ఎవరు కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు. మెయిన్ 20 నెలల నుండి రానిలేదు సార్ షాప్కి మమ్మల్ని. సో పెట్టుకుంటే మేమే, చేసేది మేమే, పెట్టుబడి మేమే, అంతా మాదే. ఆయన హెల్త్ బాగోపోవడంతో ఆయన దౌర్జన్యం చేశాడు. ఆ కరోనా టైంలో మా మామగారు చనిపోయాడు, కరోనా టైంలో ఈయన అడ్డం పడ్డాడు. ఇంకా అప్పటి నుండి ఆ మోసం చేయడం మొదలుపెట్టాడు.